Welcome to our channel. నేను Yagnamurthy. Pushpa two the rule. So ఈరోజు మన ముందుకు వచ్చేసింది. నిజం చెప్పాలంటే నిన్న రాత్రి నైన్ థర్టీ షోస్ నుంచే బెనిఫిట్ షోస్ తోటి ఈ మూవీ స్టార్ట్ అయిపోయింది. సో ఫస్ట్ షో నుంచే యునానిమస్గా పాజిటివ్ టాక్ తోటి ఈ సినిమా నడుస్తుంది. సో ఎన్ని రికార్డులు ఈ సినిమా బద్దలు కొట్టబోతుంది, నిజంగా బద్దలు కొడుతుందా లేదా అంటే ఇప్పుడు ఈ సినిమా అనేక రికార్డుల మీద కన్నేసింది. ఇండియా మొత్తం మీద ఇండియా రికార్డు ఒకటి, అలాగే హిందీ వర్షన్కి సంబంధించినటువంటి రికార్డులు ఒకటి, అలాగే ఓవరాల్ మొత్తం టోటల్ వరల్డ్ వైడ్ రికార్డు ఒకటి. సో ఓపెనింగ్ డే రోజు ఈ సినిమా ఏ రికార్డుల్ని బద్దలు కొడుతుంది ఏంటి అనేది సో మనకి కొన్ని గంటల్లో మన ముందుకు రాబోతోంది. సో ఇనిషియల్గా ఇప్పటి వరకైతే ఏవైతే ఈరోజు మనం ఈ టైం మాట్లాడుకునే టైంకి ఆల్రెడీ ఈరోజు రెండు షోలు అయిపోయినాయి, ఆల్రెడీ మూడో షో కూడా మొదలైపోయింది. సో ఇప్పుడు బుక్ my షోలో సో ఈ సినిమా ట్రెండ్ ఎలా ఉంది, టికెట్ సేల్స్ అనేవి, ప్రీ సేల్స్ అనేవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది సో ఇప్పుడు మనం చెప్పుకోబోతూ ఉన్నాము. సో సినిమా అయితే నా నాకైతే ఈ సినిమా పుష్ప వన్తో పోలిస్తే సో ఇంకా చాలా బెటర్గా ఉందని చెప్పేసి నాకైతే అనిపించింది. సో ఇప్పటి వరకే కూడా అంటే allu arjun కెరీర్లోనే ఆయన నటనా విన్యాసాలు చూడాలంటే సో ఈ సినిమా చూడాలని చెప్పేసి ఎవరు ఎవరైనా సరే చెప్పేంత స్థాయిలో అంటే వేరే లెవెల్లో allu arjun పర్ఫార్మెన్స్ ఉందని చెప్పేసి అందరూ కూడా అంగీకరిస్తున్నటువంటి మాట వాస్తవం. సో ఒక జాతర సీన్, అందులో ఆయన చేసినటువంటి నాట్య విన్యాసాలతో పాటు నటనా విన్యాసాలు కూడా సో వేరే లెవెల్లో ఉన్నాయి. ఇక క్లైమాక్స్లు అయితే ఇంకా మనం చూసి తీరాల్సిందే అతని allu arjun చేసినటువంటి పర్ఫార్మెన్సు. సో అలాగే సుకుమార్ డైరెక్షన్. సో మూడు గంటల ఇరవై నిమిషాల పైనే ఉన్నటువంటి ఈ సినిమాని ఎక్కడా కూడా బోరు కొట్టించకుండా అతను దాన్ని ఆ నెరేషన్ ఏదైతే ఉందో, కథను నడిపిన విధానం ఏదైతే ఉందో అది అతనికే సాధ్యం అని చెప్పేసి చెప్పాలి. సో ఈరోజు అంటే తెలుగు నుంచి ఇప్పటి వరకు కూడా ఒక రాజమౌళి అని చెప్పేసి మనం చెప్పుకుంటూ వస్తున్నాం గర్వంగా. ఇప్పుడు ఆయనతో పాటు సుకుమార్ కూడా మన తెలుగు ఇండస్ట్రీ గర్వపడే దర్శకుడు అని చెప్పేసి చెప్పే స్థాయిలో ఈరోజు సుకుమార్ గురించి కూడా అందరూ కూడా చెప్పుకుంటూ ఉన్నారు. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సినీ ప్రేక్షకులతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు అలాగే భారతీయ సినీ ప్రేమికులందరూ కూడా ఈరోజు ఆ ఇద్దరి నామ జపం చేస్తున్నారంటే సో అది సందేహించాల్సిన పని లేదు, allu arjun అండ్ సుకుమార్. సో ఇప్పుడు మరి మనం మాట్లాడుకుంటున్నట్టు ఎలా ఉంది ట్రెండు ఈ మొదటి రోజు? ఈరోజు ఆల్రెడీ మనం చెప్పుకుంటూ ఉన్నాము. సో తెల్లవారుజాము నుంచే ఒంటి గంట నుంచే షోలు అయితే ఈరోజు మొదలైపోయాయి.
సో ఇప్పుడు చూసుకుంటే ఇప్పటికి మనం ఇది మాట్లాడుకునే టైంకి సో ఇది మార్నింగ్ చూస్తున్నాము. సో ఆల్రెడీ సో ఈ సినిమాకి సంబంధించి two million people book my షోలో తాము ఈ సినిమా కోసం ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తున్నట్టుగా వాళ్ళు మార్క్ చేశారు. సో అట్లాగే చూసుకుంటే గత వన్ అవర్లో చూసుకుంటే ఇది దేశవ్యాప్తంగా ఎనభై ఐదు వేల ఓన్లీ ఒక సింగిల్ అవర్లో ఎనభై ఐదు వేల మంది పైనే టికెట్లు కొన్నారు. మరి ఎలా ఉంది ఈ ట్రెండ్ ఎలా ఉందంటే ఒకసారి మనం చూడొచ్చు. సో ఇక్కడ Telugu two D four D X రెండు ఫార్మాట్లు చూపిస్తున్నారు, అలాగే హిందీ చూ చూపిస్తున్నారు. మనం తెలుగు టూ డీకి వెళ్దాము. సో ఇప్పుడు ఇది మనం చూసుకుంటే సో ఫిఫ్త్ థర్స్డే ఐదవ తేదీ డిసెంబర్ ఐదు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు ప్రైస్ రేంజ్ వంద రూపాయల నుంచి కూడా ఆరు వందల రూపాయల వరకు కూడా మనకి టికెట్ రేంజ్ అని కనిపిస్తుంది. బట్ మోస్ట్ ఎక్కువ చూసుకుంటే మనకి మినిమం ఈ మల్టీప్లెక్స్లన్నీ కూడా ఎక్కువగా అయితే ఐదు వందల ముప్పై రూపాయలు ఆ పైన కనిపిస్తున్నాయి. అలాగే సింగిల్ సింగిల్ స్క్రీన్లో చూసుకుంటే మీకు ఆ రేషియోలో మనకి టికెట్లు మనకి ఆ స్లాబ్లో మనకి టికెట్లు కనిపిస్తాయి. ఇక్కడ ఒకసారి చూసుకుంటే ట్రిపుల్ ఏ సినిమాస్ అమీర్పేట్, ఇది మనకు తెలుసు. ట్రిపుల్ ఏ సినిమా అనేది allu arjun, ఏషియన్ allu arjun సినిమాస్ అని చెప్పేసి మనందరికీ తెలిసిందే. సో ఆయన సొంత థియేటర్లో సో ఇది ప్ర ప్రస్తుతం ఉన్న trend. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen, ఇంకా ఫిఫ్టీన్ షోస్ ఉన్నాయి ఈ రోజుకి ఇంకా. సో అన్నీ కూడా ఆల్మోస్ట్ మొత్తం సోల్డ్ అవుట్ అవటమో లేదంటే ఫాస్ట్ ఫిల్లింగ్ అవటమో కనిపిస్తుంది. సో వన్ ఫిఫ్టీ అంటే నెక్స్ట్ ఇమీడియట్ షో చూసుకుంటే వన్ ఫార్టీ పిఎం ఉంది, వన్ ఫార్టీ పిఎం అయిపోయింది. వన్ ఫిఫ్టీ పిఎంకి వెళ్తే ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాం అసలు ఎన్ని టికెట్లు ఉన్నాయో ఇక్కడ చూడొచ్చు. మనం చూస్తే సో మొత్తం మీద ఇక్కడ ఒకే ఒక్క సీటు ఒకటి మాత్రమే మనకి ఖాళీగా ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. అదర్వైజ్ మొత్తం అంతా అయిపోయింది. సో అంటే ఆల్మోస్ట్ సో అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయినటువంటి విషయం మనకి కనిపిస్తుంది. అట్లాగే సినీ పోలీస్, మల్కాజ్గిరి ఇవన్నీ కూడా ఫాస్ట్ ఫిల్లింగ్లో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే పీవీఆర్లో కూడా ఫాస్ట్ ఫిల్లింగే కనిపిస్తున్నాయి. ఇది ఎక్కడ గచ్చిబౌలిలో. అలాగే ఏఎంబి సినిమాస్ చూసుకుంటే ఒక్క రెండు షోలు తప్ప మిగతా మొత్తం కూడా మనకి సోల్డ్ అవుట్ అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో two twenty five P M two thirty P M మాత్రం ఫాస్ట్ ఫిల్లింగ్ కనిపిస్తున్నాయి. మనం ఒకటి చూద్దాం, టూ ట్వంటీ ఫైవ్ పిఎం ఎలా ఉంది దాన్ని, it's already sold out అని కనిపిస్తుంది. అంటే మొత్తం ఇది కూడా మనం చేసే టైంకి ఇది కూడా మొత్తం అయిపోయిందని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది.
సో ఇలా మొత్తం మొత్తం కూడా అంటే ఈ సినిమా ట్రెండ్ అయితే సో ఇది అది ఓపెన్ కావట్లేదు, అంటే ఆల్మోస్ట్ మనకు అయిపోయింది కాబట్టి మనకు అది చూపించట్లేదు. సో ఈ ఆల్మోస్ట్ టికెట్లన్నీ కూడా సో నాన్ అవైలబుల్ అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయినట్టుగానే మనకి తెలుస్తూ ఉంది. అపర్ణ సినిమాస్ సో ఇవి కూడా మ్యాక్సిమం సోల్డ్ అవుట్ అయ్యి కనబడుతున్నాయి. ఒక్క ఐదు షోలు మాత్రం సోల్డ్, ఐదారు షోలు మాత్రమే మనకు ఫాస్ట్ ఫిల్లింగ్ కనిపిస్తున్నాయి. ఫాస్ట్ ఫిల్లింగ్ అంటే మ్యాక్సిమం అది ఒక రో కానీ లేదా ఒకటి రెండు సీట్లు మాత్రమే కనిపిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. సో కూకట్పల్లి అర్జున్ సింగిల్ స్క్రీన్ థియేటర్లో కూడా మనకు మొత్తం కూడా ఇంకా మిగిలిన మూడు షోలు ఏవైతే ఉంటే one forty five, five forty five, nine forty five అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో అలాగే రామచంద్రాపురం అంటే ఏషియన్ సినిమాట్లో అన్నీ కూడా మనకి ఫాస్ట్ ఫిల్లింగ్లోనే కనిపిస్తున్నాయి. అంటే గ్రీన్లో మనకి చూసుకుంటే అంటే fast either fast filling or sold out ఇవే మనకి కనిపిస్తూ ఉన్న మ్యాక్సిమం అంతా కూడా. సో ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. మూసాపేట కానీ ఏషియన్ లక్ష్మీకళ, సో ఇది ఏషియన్ వాళ్ళది. సో ఇక్కడ కూడా మొత్తం ఆల్మోస్ట్ అన్ని షోలు కూడా హౌస్ఫుల్ అయిపోయి ఒకటి రెండు మూడు షోలు మాత్రం మనకి ఫాస్ట్ ఫిల్లింగ్లో కనిపిస్తున్నాయి. అలాగే అత్తాపూర్లో ఉన్నటువంటి ఏషియన్ మాల్లో కూడా అన్ని కూడా ఫాస్ట్ ఫిల్లింగ్లోనే కనిపిస్తూ ఉన్నాయి. ఈవెన్ దిల్సుఖ్నగర్ అయితే సోల్డ్ అవుట్ కనిపిస్తూ ఉంది. సో ఇది అంటే ఏషియన్ మాల్స్ కానివ్వండి వాటికి సంబంధించినట్టు మల్టీప్లెక్స్లు అన్నింటిలో కూడా ఎక్కడా కూడా ఒక్కటి కూడా మనకి గ్రీన్ అనేది కనిపించట్లేదు. సో మొత్తం సో ముందే అనుకున్నట్టు either sold out or fast filling అవే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా భ్రమరాంబ, సో ఇందా చూసాం అర్జున్లో టోటల్ సోల్డ్ అవుట్ అయినాయి. అలాగే భ్రమరాంబలో కూడా మొత్తం మనకి సోల్డ్ అవుట్ కనిపిస్తూ ఉంది. సో జీ జీడిమెట్ల, అలాగే మాదాపూర్, బిఆర్ హైటెక్ ఇవన్నీ కూడా సోల్డ్ అవుట్. ఎల్బీ నగర్లో మనకి ఫాస్ట్ ఫిలింగ్లో కనిపిస్తూ ఉంది బీవీకే మల్టీప్లెక్స్. అలాగే సో ఇది సినీపోలిస్ హైదరాబాద్, ఎక్కడ ఇది వర్చ్యూ ఉప్పల్లో. సో ఇది చూసుకుంటే మనకి అన్నీ కూడా ఫాస్ట్ ఫిలింగే దర్శనమిస్తూ ఉన్నాయి. అలాగే లులు మాల్, లులు మాల్ వచ్చేటు కూకట్పల్లి, అది కూడా చూసుకుంటే ఇది అంటే సోల్డ్ అవుట్ లేదంటే ఫాస్ట్ ఫిలింగే మనకి కనిపిస్తూ ఉంది. సో మనం ఎక్కడైనా ఒక గ్రీన్ ఏమైనా కనబ ఇక్కడ ఒక గ్రీన్ మనకి ఫస్ట్ టైం కనిపిస్తూ ఉంది హైదరాబాద్లో. అది కూడా సినీ పోలీస్ కొంపల్లిలో ఒక షో వన్ ఫార్టీ షో మాత్రం మనకి ఒక్కటి ఇప్పటివరకు మనం చూసిన అన్నట్లో ఇది ఒక్కటి మనకి గ్రీన్లో కనిపించింది ఇప్పటివరకు కూడా. సో ఇది పరిస్థితి హైదరాబాద్లో. ఇంకేమన్నా మనకి గ్రీన్ ఏమైనా కనిపిస్తున్నాయి అన్నీ సో ఆరెంజ్ లేదంటే బ్లాక్, ఫాస్ట్ ఫిల్లింగ్ లేదంటే సోల్డ్ అవుట్, ఇవే మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో అలాగే ఇక్కడ ఒకటి, సో మనం చూసుకుంటే శంషాబాద్ లక్ష్మీ సెవెంటీ ఎం లేజర్ డిటిఎస్లో ఇక్కడ ఒక రెండు షోలు మూడు షోలు ఉంటే ఆ మూడు షోలు ఇంకా అంటే ఈ రోజుకి మార్నింగ్ షో పరిస్థితి ఏంటనేది మనకి ఇక్కడ లేదు కానీ అయిపోయింది కాబట్టి టూ పిఎం అయితే ఫాస్ట్ ఫిల్లింగ్లో ఉంది. మిగతా అంటే ఫస్ట్ షో సెకండ్ షోలు మాత్రం గ్రీన్లో కనిపిస్తున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఒక రెండు షోలు మాత్రం ఆ థియేటర్లో కనిపిస్తున్నాయి. మిగతా అన్నీ కూడా మనకి ఫాస్ట్ ఫిల్లింగు లేదంటే సోల్డ్ అవుటే కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఎన్ని థియేటర్లు మనం చూడొచ్చు హైదరాబాద్లో, ఆల్మోస్ట్ ఎన్ని థియేటర్లు అన్ని థియేటర్లో కూడా మనకి ఈ పుష్ప టూనే ఆడుతున్నది పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే ఇక్కడ చూసుకుంటే ఎర్రమంజిల్ పీవీఆర్లో మాత్రం ఒకటి నైట్ షో ఒక లెవెన్ పిఎం మాత్రం ఇప్పటివరకు అయితే గ్రీన్లో కనిపిస్తుంది. మిగతా అన్నీ కూడా సోల్డ్ అవుట్ are fast ఫిల్లింగ్లో కనిపిస్తున్నటువంటి సందర్భం పరిస్థితి ఉంది. అలాగే ఆర్కే సినీప్లెక్స్, ఇక్కడ మనకున్నటువంటి బంజారా హిల్స్లో ఉన్నటువంటి ఆర్కే సినీప్లెక్స్ పీవీఆర్, అది దాంట్లో ఒక త్రీ పిఎం షో మాత్రం three P M and eleven thirty P M ఈ రెండు కూడా మనకి గ్రీన్లో కనిపిస్తూ ఉన్నాయి. సో అట్లాగే సో ఇది సంతోష్ థియేటర్ ఇబ్రహీంపట్నంలో కూడా మూడు షోల్లో టూ ఫార్టీ ఫైవ్ షో అలాగే nine forty five show, so ఈ రెండు కూడా గ్రీన్లో కనిపిస్తూ ఉన్నాయి. సో అలాగే సాయి రాజా ముషీరాబాద్ వచ్చేటప్పటికి సిక్స్ పిఎం షో అంటే ఫస్ట్ షో గ్రీన్లో కనిపిస్తూ ఉంది. అలాగే శ్రీకృష్ణ థియేటర్ అలియాబాద్, ఇది షమీర్పేట దగ్గర ఉంది. ఇక్కడ మాత్రం మూడు షోలు కూడా మనకి గ్రీన్లో కనిపిస్తూ ఉన్నాయి. సో అంటే ఇవి హైదరాబాద్లోని శివారులో ఉన్నటువంటి థియేటర్లు. సో నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి థియేటర్లు అన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి ఏదో ఒకటి రెండు తప్పితే మిగతా అన్నీ కూడా ఫాస్ట్ ఫిల్లింగ్ లేదా సోల్డ్ అవుట్ కనిపిస్తున్నాయి. ఇది కూడా కేసరా, సో శివారులో ఎక్కడో నగరం బయట ఉన్నటువంటి ప్రాంతం, అక్కడ కూడా ఆ థియేటర్లో వెంకటసాయి థియేటర్లో ఒక సిక్స్ పిఎం షో మాత్రం మనకి గ్రీన్లో కనిపిస్తుంది. ఇది మొత్తం ఏదరగా టోటల్గా చూసుకుంటే హైదరాబాద్లో ఈరోజు పుష్ప టూ యొక్క ట్రెండ్ అది ఎలా ఉంది, Book My Show trend ఎలా ఉంది. సో మ్యాక్సిమం అతి తక్కువ షోలు మాత్రమే మనకి గ్రీన్లో దర్శనమిస్తున్నాయి. మిగతావన్నీ కూడా మ్యాక్సిమం అందులో సగం పైనే సోల్డ్ అవుట్ అయిపోతే మిగతా సగం ఫాస్ట్ ఫిల్లింగ్, అంటే అతి కొద్ది టికెట్లు మాత్రమే, ఒకటి నుంచి ఓ పదో లేదా పదిహేను టికెట్లు మాత్రమే అవైలబుల్ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో మొత్తానికి ఇప్పటి వరకు ఉన్న ట్రెండ్స్ చూసుకుంటే ఇప్పటికే అంటే మార్నింగ్ మొత్తం కూడా ఆన్లైన్ Book My Show పరిస్థితి చూస్తే, అలాగే టోటల్గా మిగతా ఏవైతే ప్లాట్ఫామ్స్ ఉంటాయో ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అవన్నీ కూడా ఇండియా వైజ్గా చూసుకుంటే యాభై ఒక్క కోట్ల పైనే గ్రాస్ వచ్చిందని చెప్పేసి మనకి గణాంకాలు తెలియజేస్తున్నాయి ట్రేడ్ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఇది ఓన్లీ ఆన్లైన్ మాత్రమే, ఆఫ్లైన్ ఇందులో ఇంక్లూడ్ చేయలేదు. ఇది పరిస్థితి. సో మొత్తానికి ఈరోజు పూర్తయ్యే సమయానికి మనకి పూర్తి వివరాలు ఎక్కడ ఏ ఏ ప్రాంతం నుంచి కలెక్షన్స్ ఎలా వచ్చాయి ఏంటి అనేది కూడా మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ ట్రెండ్స్ అన్ని కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. ఖచ్చితంగా అనేక రికార్డులు ఈ సినిమా బద్దలు కొట్టబోతుందని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు నమ్ముతూ చెప్తున్నటువంటి మాట.